Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే day in my life vlog అన్నమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to our channel. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. ఇంకా వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే day in my life vlog అని చెప్పాను కదా. ఇంకా మార్నింగే లేచేసి ఇంక ఇంటి ముందు అయితే ఊడ్చేస్తున్నానండి. ఇంకా ఊడ్చేసి తుడిచేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంకా మా పాపలు ఉన్న మా హస్బెండ్ ముగ్గురు అయితే లేచారు. ఇంకా లేచేసి వాళ్ళైతే వాళ్ళ పనులు మార్నింగ్ పనులు చేసేసుకుంటున్నారు. ఇంకా అందుకోసమే నేనైతే ఈ బెడ్షీట్స్ అనేవి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ ఫోల్డ్ చేసేసి ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్కి అయితే వచ్చేసానండి. ఇంకా ఆ రోజు మా పిల్లలకి ఉన్న మా హస్బెండ్కి లంచ్ బాక్స్కి అయితే కిచిడీ చేస్తున్నాను అనమాట. కొంచెం రైస్ కొంచెం ఎర్ర కందిపప్పు వేసేసి కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా వాటిలో కుక్కర్లో వండుతున్నాను. ఇంకా దాంట్లో కొన్ని మిల్ మేకర్స్, కొన్ని బఠానీ, క్యారెట్, ఆలు, అదేవిధంగా కొంచెము టమాటో అన్నీ వేసేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా ఎక్కువ వేసేసి ఇంకా ఆ రోజైతే మిల్ మేకర్ వేసి కిచిడీ అయితే చేసేసానండి. ఇంక ఇవైతే ఏంటంటే మార్నింగే మా హస్బెండ్ బుక్ చేశారనమాట. ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ అయిపోతే ఇంకా ఆయిల్ ప్యాకెట్ వచ్చేసరికి ఇంకా అప్పుడు కావాల్సి వస్తే ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే పోసాను, ఇంకోటి అయితే స్టోర్ చేశాను. ఇదిగోండి కుక్కర్ 2 విజిట్స్కి అయిపోతుందండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగో చూసారు కదా ఎంత మంచిగా పొడి పొడిగా వచ్చేసిందో. ఇంకా ఆ రోజు చాలా టేస్టీ కూడా ఉందన్నమాట. ఇంకా ఒకసారి కిందికి పైకి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెంసేపు పక్కకైతే పెట్టాను. ఇంకా దాంట్లోకి రైతా అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా పాపలు ఇద్దరికీ రైతా వేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఇక ఎట్లాగో మా హస్బెండ్ కూడా పెట్టాలి కదా అన్నట్టు ముగ్గురికి రైతా అయితే చేసేసాను అనమాట. ఇంకా రైతా చేసేసుకొని ఇది కొంచెం చల్లగా అయిపోయింది. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత వాళ్ళకైతే బాక్సెస్లో పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ బాక్స్. అవి ఆ బాక్స్లో పెట్టిన తర్వాత కూడా వెంటనే క్లోజ్ చేయలేము కాబట్టి అక్కడ కూడా కొంచెం చల్లగా అవ్వాలి. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ముగ్గురికి అయితే లంచ్ బాక్సెస్ అయితే పెట్టేశాను విత్ రైతా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్కి ఎగ్గు దోశ వేస్తున్నానండి. ఎగ్గు దోశ అయితే కొంచెం ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి వేసి ఇచ్చేసాను, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత పిల్లలు ఇద్దరికి కూడా వేసేసాను. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చారు. ఇంకా అందుకోసం ఇదిగోండి ఇక్కడ పెద్ద పాప, పెద్ద పాప తర్వాత ఇంకో చిన్న పాప, ఇద్దరికైతే వేసేసాను. ఇంకా చిన్నదేమో ట్యాబ్ చూసుకుంటూ తింటుంది, ఇంకా పెద్దదేమో టీవీ చూసుకుంటూ తినేస్తుంది. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి ఈ ట్యాబ్ ఇంకా చూస్తూనే ఉంది. ఇంకా వాళ్ళ టిఫిన్ అయిపోయిన తర్వాత బాక్సెస్ కూడా పెట్టేశాను కదా. ఇంకా మెయిన్ మెయిన్ పని ఏంటంటే నాకు జుట్లు వేయడం అనమాట. ఇద్దరికి 2 జడలు కంపల్సరీ వేయాల్సిందే. ఇంకా అందుకోసమే ఒకరి తర్వాత ఒకరికి ఇద్దరికైతే జడలు అయితే వేసేసాను. ఇంకా జడలు వేస్తే నా పని వాళ్ళ వరకు అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ టైం ఉంటే టీవీ చూసుకుంటుంటారు. ఇంకా నేను వచ్చేసి బట్టలు అయితే నానబెట్టుకుంటున్నానండి. కొంచెం హాట్ వాటర్లో నానబెడతాను. ఇంకా అదే చేస్తున్నాను అనమాట. ఇంకా మా సర్వెంట్ వచ్చేసి ఆమె ఇల్లు ఊడ్చి తుడిచేస్తుంది. ఇంకా తుడిచిన తర్వాత నేనైతే బట్టలు ఉతుక్కుంటాను. ఇదిగోండి వాళ్ళ టైం కూడా అయిపోయింది, ఇంకా బయలుదేరుతున్నారనమాట.
పెద్దది, పెద్ద ఆమె తర్వాత ఇంకా చిన్నది, ఇద్దరైతే కిందికి వెళ్ళి వాళ్ళే ఎక్కుతారండి. మ్యాక్సిమం నేనేం కిందికి వెళ్ళను, ఎందుకంటే కింద కమ్యూనిటీ దగ్గరికి పికప్ డ్రాపింగ్ గేటు ముందే కాబట్టి కింద సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళే ఎక్కి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు యాక్చువల్గా ఫ్రైడే అనమాట. ఇంకా అందుకోసమే గడప అయితే ఇలా పూజించుకున్నాను అనమాట. ఇంకా గడప తర్వాత పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేసాను. ఇంక ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర రెండింటి దగ్గర అయితే మంచిగా పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఆ రోజు కనకధార స్తోత్రము అది చదివేసుకున్నాను. ఇంకా చదివేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి పూజ గది. ఇక్కడ వచ్చేసి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. ఇంకా దీపం అయిపోయిన తర్వాత ఇదిగోండి కొంచెం సాంబ్రాణి కూడా వేసేసాను.
దాంట్లో కోపడడానికి ఏముంది?
Hi friends, good morning.
ఇదైతే నేను అప్రిషియేట్ చేయాలి.
ఇప్పుడే నా పూజ అయిపోయింది, టిఫిన్ అయిపోయింది.
కంగ్రాట్స్ రా.
మీరందరు టిఫిన్ చేశారా? ఈరోజు మాత్రం నా పని మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయిందండి.
Thanks మామ. ఏదైనా హెల్ప్ కావాలంటే అడగరా.
అంటే మార్నింగ్ పని అయిపోయింది అనమాట.
వద్దులే మామ.
ఎందుకంటే పిల్లలు వెళ్ళిపోయారు.
హెల్ప్ చేస్తానంటే ఎందుకు వద్దంటున్నావు?
యాక్చువల్గా ఈరోజు మా సర్వెంట్ కొంచెం లేట్గా వచ్చిందనమాట. ఇంకా అందుకోసం ఆమె వచ్చే లోపే ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలన్నీ ఉతికేసాను.
నువ్వు హెల్ప్ చేస్తే కాంట్రాక్ట్ మళ్ళీ కంప్లీట్ చేయగలను. ప్రాబ్లం వచ్చింది.
ఇంకా తను వచ్చిన తర్వాత ఆమె ఇల్లు ఊడ్చి తుడిచేలోపు ఇంకా బట్టలు కూడా ఆరేసాను.
పిలిస్తే పర్వాలేదు, నన్ను అడగమంటే ఊరుకుంటాను, కానీ నా కారణంగా తన గురించి గొడవ జరగడం నాకు ఇష్టం లేదు.
ఆరేసేసి ఇంకా నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం అయితే అయిపోయింది. స్నానం అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా ఫ్రైడే రోజు ఆ గడప బూదిచ్చుకోవడము, ఇంక ఇంట్లో పూజ సామాన్లు కూడా అప్పుడప్పుడే దోముతాను ఫ్రైడే.
నువ్వు చాలా మంచివాడివిరా.
కానీ ఈరోజు తోమాను అనమాట.
భోంచేయకుండా నా మొహం చూస్తున్నావు, కర్రీ బాగాలేదా?
నిన్న దోమడం కుదరలేదు, ఎందుకంటే నిన్న లేట్ అయిపోయింది. ఇంక ఇవాళ కొన్ని బెడ్షీట్స్ కూడా ఉతికేసాను.
ఏంటి కాసి నచ్చలేదా?
ఇంకా ఉతికేసి టిఫిన్ అయితే చేసేసాను.
ఈ కర్రీ నీకు చాలా ఇష్టం కదా, నచ్చకపోతే ముందే చెప్పొచ్చు కదా.
కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది ఈరోజు టిఫిన్. ఇంకా ఆరిపోయిన బట్టలు మడత పెట్టాలి ఇప్పుడు. ఇంకా గిన్నెలు కూడా సర్దాలన్నమాట.
మా ఆయన భోజనం చేయిస్తావా లేదా?
ఓకేనా, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి.
లేకపోతే సారీ బావా, నేను తినను.
ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగోండి బట్టలు కూడా మడత పెట్టేసుకున్నాను అనమాట.
బట్టలు మడత పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే గిన్నెలు సర్దాలన్నమాట. గిన్నెలు సర్దేసి యాక్చువల్గా ఒక కబ్బోర్డు సర్దుదాం అనుకుంటున్నాను ఈరోజు. సర్దాలి. మళ్ళీ తర్వాత రేపటి నుంచి ఒక 2 డేస్, రేపు ఎల్లుండి 2 రోజుల్లో ఇంట్లో ఉన్న బెడ్షీట్స్ అన్ని ఉతికేయాలి. ఎందుకంటే శివరాత్రి వస్తుంది కదా. ఇంకా మండే మళ్ళీ పూజ గది క్లీన్ చేసుకోవడము, ఇంకా మళ్ళీ ట్యూస్డే రోజు ఏం పనులు లేకుండా చూసుకోవాలన్నమాట. కిచెన్ ఇల్లు మొత్తం క్లీన్ చేయాలండి ఒక 2 డేస్లో. చేసారా? నా లంచ్ ఇప్పుడే అయిపోయిందనమాట. ఇప్పుడైతే కొన్ని సామాన్లు తోమాలండి, అందుకోసమే కిచెన్లోకి అయితే వచ్చాను. వీడియో ఎడిటింగ్ అయిపోయింది, ఇంకా వాయిస్ ఓవర్ మాత్రం ఇవ్వలేదు, కొంతసేపు తర్వాత ఇస్తా. కానీ కిచెన్లో కొన్ని సామాన్లు తోమాల్సినవి అనమాట. డబ్బాలు మా సర్వెంట్కి వేస్తున్నా కానీ తను సరిగ్గా నీట్గా తోమట్లేదండి. అందుకనే ఇప్పుడు కొన్ని అవైతే క్లీన్ చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూడండి ఏమేమి క్లీన్ చేస్తానో ఏంటి అనేది నెక్స్ట్ చూపిస్తాను, ఓకేనా?
ఇదిగోండి 2 డబ్బాలు ఉన్నాయి కదా, ఈ 2 డబ్బాలు మాత్రమే దోమిందండి మా సర్వెంట్. ఇంకొచ్చేసి ఇదిగో ఈ స్టాండ్ దోమాలి. ఇదిగోండి ఫ్రూట్స్ పెట్టే బాస్కెట్, ఆ 2 బాక్సెస్ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఒకటి రైస్ది, ఒకటి అంటే మా పిల్లల స్నాక్స్ బాక్స్ అనమాట. ఇదిగోండి డబ్బాలన్నీ వాటిలో ఉన్నాయి అనేసి ఖాళీ అయిపోయాయి అనమాట. ఇంకా వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఆ గిన్నె స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంకా కొంచెంసేపు డ్రై అవ్వాలి.
ఇంకా అంతలో మా పిల్లలైతే వచ్చేసారు స్కూల్ నుంచి. ఇంకా అందుకోసమే వాళ్ళకైతే పాలు పెడుతున్నాను అనమాట. ఇంకా కొన్ని పాలు పెట్టేసి యాక్చువల్గా ఆ రోజు కార్న్ఫ్లేక్స్ వేద్దాం అనుకుంటున్నాను పాలల్లో. ఇంకా చూడాలి, వాళ్ళు వచ్చి అడిగిన తర్వాత కార్న్ఫ్లేక్స్ ఓకే అంటే మాత్రము ఇంకా కార్న్ఫ్లేక్స్ అయితే వేసేసి ఇచ్చేస్తాను. ఇంకా అందుకోసమే పాలు అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇవి కొంచెం డ్రై అయిపోయాయి. ఇంకా డ్రై అయిపోయాయి కదా అన్నట్టు వీటన్నిటిని అయితే తుడిచేస్తున్నాను. తుడిచేసి మళ్ళీ ఫ్రూట్స్ దాంట్లో ఫ్రూట్స్ ఇంకా ఈ డబ్బాలన్నీ ఖాళీ అయిపోయినాయి కదా, ఇంకేమన్నా ఉండేది ఉంటే వాటిల్లో వేరే డబ్బాల్లో ఉండేవి ఈ డబ్బాల్లోకి మార్చేసేయాలి. ఇంకా మార్చేసిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ ఏమైనా డబ్బాలు ఉంటే ఇంకా ఆ డబ్బాలు కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా అందుకోసమే ఒకదాని తర్వాత ఒక లోపల నాకేంటంటే ఆ స్టీల్ వాటిపైన డ్రాప్స్ ఉంటే ఇష్టం ఉండదు, ఇంకా అవే క్లీన్ చేస్తున్నాను.
మేము 12th plan చేస్తున్నాం యాక్చువల్లీ. మేము అని చెప్పినా కదా నేను. సో 12th అనుకుంటున్నాం, మరి ఎంతమంది కుదురుతుందో కుదరదో.
12th day ఏమొచ్చింది?
వెన్స్డే వచ్చి
ఏం చేస్తున్నావు?
అంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వీకెండ్ అనుకున్నాం అనుకో, ఆదర్శ్ వాళ్ళు మళ్ళీ మూవ్ అవ్వాలి కదా.
ఏంటి షిఫ్ట్ అయిపోతున్నారు కూడా అప్పుడే. ఇప్పుడు ఎక్కడ ఉండడము వాళ్ళు?
అవ్వాలి. బోయినపల్లిలోనే ఉంటారు. ఎందుకంటే పల్లవి మోడల్ స్కూల్లో మార్చ్ నుంచి స్టార్ట్ 9th grade, అర్థమైందా? కానీ మార్చ్ 1 నుంచి మాకు ఎగ్జామ్స్ కదా, సో వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మూవ్ అవుట్ అయిపోవాలి కదా. సో మళ్ళీ వాళ్ళకు ఆదర్శ్కి కుదరదని మేము ఇంకా జస్ట్ వన్ డే మధ్యలో 10th
పాలల్లో వేస్తే నాగో పాలల్లో వేసేటి మంచి ఫ్రెండ్స్ మిస్ అయిపోతారు.
11th నుంచి,
అదే
అవును 11th నుంచి వెళ్ళి 11th ఒక్కరోజు, 11th నుంచి హాలిడేస్ కదా, 11th ఒక్క రోజు నుంచి 12th అనుకుంటున్నాం. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసేద్దామని. కానీ మరీ అంత నెక్స్ట్ డేనే కాకుండా మధ్యలో ఒక బ్రేక్ ఇచ్చేలాగా ఉండాలని, మళ్ళీ హడావుడి అవుతుంది.
మళ్ళీ నెక్స్ట్ డే అందరు రిలాక్స్ అవ్వాలా?
మేము కూడా గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాం.
ఏంటి
ఎందుకంటే శ్రేష్ట వెళ్తుంది, అనిక వెళ్తుంది, అదితి మా డాడీ
అందుకే ఎక్కడికి పోతుంది?
అమెరికా.
చెప్పింది కదా యూఎస్ వెళ్తుందని, చెప్పింది కదా యూఎస్ వెళ్తుందని.
అది ఎప్పుడో అన్నది కానీ.
ఇంకా అవన్నీ ఇస్తుంటే ఇంకా మా పెద్ద పాప చైర్ వేసుకొని ఇంకా కబోర్డ్లో అయితే నేను ఎలా సర్దాలో ఏంటో చెప్తూ ఉంటే ఇంకా అదైతే పెట్టేస్తుందండి. ఏందో అండి యూట్యూబ్ గురించి మాత్రం నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ ఆ వీడియోస్కి రీచ్ మాత్రం రావట్లేదు. అంటే మా హస్బెండ్ అయితే అడుగుతూ ఉన్నారు, ఇంకెప్పుడు వీడియోలు సక్సెస్ అయితే ఇంకెన్ని డేస్ టైం తీసుకుంటుంది, ఎప్పుడు ఎప్పుడు అన్నట్టుగా అడుగుతూనే ఉన్నారు. ఒక్కొక్కసారి ఆలోచిస్తే ఇంకా యూట్యూబ్ నా వల్ల కాదేమో అన్నట్టుగా అనిపిస్తుందండి, నిజంగా చెప్తున్నా. ఇదిగోండి పాలైతే అయిపోయాయి. ఇంకా పాలు అయిపోయిన తర్వాత కార్న్ఫ్లెక్స్ తింటా అంటే సరే అన్నట్టు ఇంకా కార్న్ఫ్లెక్స్ వేసేసి కొంచెం బ్రౌన్ షుగర్ వేసేసాను. ఇంకా వేసేసి లైట్గా ఇంకా పాలైతే పోసేస్తున్నాను అనమాట ఇద్దరికి. ఇంక ఇద్దరికి పోసేస్తే ఇంకా వాళ్ళైతే కొంచెం వేడివేడిగా తాగేస్తారు. కొంచెం పాలల్లో కార్న్ఫ్లెక్స్ అన్నా కూడా ఇష్టంగా తింటారు అనమాట ఇద్దరు. ఎందుకంటే నేను ఇంకా డబ్బాల క్లీనింగ్లో ఏం చేయడం కుదరలేదు కాబట్టి ఇంకా పాలల్లో కార్న్ఫ్లెక్స్ అయితే వేసి ఇచ్చాను. ఇదిగోండి ఇక్కడ చిన్న పాప అయితే తింటుంది.
పెద్దది కూడా తింటుందన్నమాట. ఇంకా వచ్చిన వెంటనే మళ్ళీ ట్యాబ్ చూడాల్సిందే మా చిన్నది. ఇంకా అట్లా కొంతసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఏంటంటే ఇక కిందికైతే వచ్చామండి వాకింగ్కి. ఇదైతే కంపల్సరీ కిందికి రాకపోతే అసలు మైండ్ పనిచేయదండి. ఎందుకంటే పొద్దంతా మార్నింగ్ నుంచి నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటా కదా. మా అంటే ఫోన్లో మాట్లాడుతానులే కానీ ఫిజికల్గా పక్కన ఎవరితో మాట్లాడడానికి ఉండదు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. ఇంకా మా కమ్యూనిటీలో కూడా అందరూ కొంచెం ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా అందుకోసమే ఈవినింగ్ అయితే కంపల్సరీ వాకింగ్కి అయితే వస్తాను ఓపిక ఉంటే. ఇంకా పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత ఏంటంటే యాక్చువల్గా కిచెన్లోకి బల్లి వచ్చిందనమాట. అదిగో ఆ కార్నర్లో బల్లు ఉంటే ఇంకా దాన్నే చూస్తున్నారనమాట ఇద్దరు. చాలా పెద్దగా ఉంది. ఇంకా తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా ఫ్రెష్ అప్ కాదులేండి, బ్రష్ చేశాను. బ్రష్ చేసేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. ఇంకా నైట్ అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చపాతీ చేసేసి కొంచెం రైస్ కూడా వండుతాను. ఇంకా ఆ చపాతీలోకి కర్రీ ఏంటంటే మార్నింగ్ కిచిడీ చేశాను కాబట్టి ఇంకా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ కర్రీ ఇదిగోండి 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా నేను తినను ఆ రోజు. ఇంకో ఆనియన్ కర్రీ దగ్గర పడ్డ తర్వాత కొంచెం అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను నా కోసము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 4 కాదులేండి, ఒక 5 ఎగ్స్ అయితే కొట్టేసి పెట్టేశాను, కొట్టేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మా పిల్లలిద్దరికీ ఉన్న మా హస్బెండ్కి అనమాట ఓన్లీ. ఏం లేదండి, ఇదైతే సింపుల్గా అయిపోతుంది అన్నట్టు ఈ కర్రీని చేయడం అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది, కొంచెం ఇష్టంగా కూడా తింటారు. చపాతీల్లోకి రైస్లోకి రెండిట్లోకి బాగుంటుంది అన్నట్టు ఈ కర్రీని చేస్తారనమాట. ఈవినింగ్ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎక్కువ ఎగ్ ఫ్రై ఎగ్ కర్రీ చేయడమే ఇష్టము, తొందరగా అయిపోతుంది కదా అన్నట్టు. ఇక కర్రీ అయిపోయింది. ఈ కర్రీ అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఆ రోజు మా హస్బెండ్కి మీటింగ్ ఉందన్నట్టు కాల్ చేశారనమాట. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసరికి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుడికైతే పూజ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఆ రోజు ఫ్రైడే కదా, ఇంకా ఫ్రైడే ఈవినింగ్ కంపల్సరీ పూజ చేయాల్సిందే. ఆయన వస్తారేమో అని వెయిట్ చేస్తాలే కానీ ఇంకా అలా లేట్ అవుతుంది అనేసరికి ఇంకా నేనే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరేమో వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళేమో చదువుకుంటున్నారు. ఇంకా నేను కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా కంపల్సరీ ఫ్రైడే రోజు, సాటర్డే రోజు, ట్యూస్డే రోజు అయితే ధూపం వేయడం అలవాటు అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇల్లంతా ధూపం అయితే వేసేసాను. ఇంకా ధూపం వేసిన తర్వాత ఇంకా పిల్లలకి ఫుడ్ కూడా పెట్టేశానండి. అప్పటికి 7:15 అలా అవుతుందన్నమాట. ఇంకా పెద్దదానికి చపాతీ వద్దు అంది, తను రైసే తింటా అంటే ఇంకా తనైతే పెట్టేసుకుంటుంది అనమాట. ఇంకా చిన్న పాప అయితే చపాతీ కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా ఇదిగోండి పెట్టేసి ఇంకా మళ్ళీ టీవీ చూసుకుంటూ మెల్లగా తింటారనమాట. ఇంకా చిన్నది చిన్న చపాతీ కావాలంటే ఇంకా తన కోసమును నా కోసం అయితే చేస్తున్నాను. ఎట్లాగో మా హస్బెండ్ కూడా రాలేదు కదా ఆఫీస్ నుంచి. ఇదిగోండి నేను చేస్తూ ఉంటే చిన్నదే కాల్చుకుంటుంది అనమాట తన చపాతీ. నా చపాతీ కూడా కాల్చిందండి పాపము. ఇంకా నేను ఒక 2 చపాతీలు, ఇంకా తనకు ఒక చపాతీ అయితే చేసేసాను. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా నేను చిన్నది కూడా కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా తింటూ ఉంటే మధ్యలోనే మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా వచ్చేటప్పుడు మిర్చి బజ్జీ అయితే తీసుకొని వచ్చారు. ఇదే అనమాట నా day in my life vlog అనేది. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please subscribe to our channel friends. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓకేనా? Bye, take care friends, bye bye.